అందాల'నిధి'కైనా అదృష్టం కలిసి రావాల్సిందే. వెండితెరపై హీరోయిన్ గా కనిపించడం అంత తేలికైన విషయం కాదు. ఒక సినిమాకి హీరోయిన్ ఎంపిక జరగడానికి తెర వెనుక జరిగే కసరత్తు ఒక రేంజ్ లో ఉంటుంది. చివరి నిమిషం వరకు ఆ సినిమాలో ఆ హీరోయిన్ ఉంటుందో లేదో అనేది ఎవరూ చెప్పలేరు. అలాంటి పరిస్థితిలో హీరోయిన్ గా ఛాన్స్ సంపాదించుకోవడం, హిట్ స్టార్ డమ్ సంపాదించుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదనే చెప్పాలి. అలా ఇండస్ట్రీకి వచ్చిన nidhi agarwal గ్లామర్ పరంగా ఫస్ట్ మూవీతోనే మంచి మార్కులు కొట్టేసింది. ఇక త్వరలో సెట్స్ పైకి వెళ్లే ప్రాజెక్టులలో చాలా వరకు పంచదార బొమ్మ లాంటి ఈ అమ్మాయినే ఉంటుందని అంతా అనుకున్నారు. ఇస్మార్ట్ శంకర్ హిట్ తర్వాత ఇక ఈ బ్యూటీ కెరియర్ ను ఆపడం ఇప్పట్లో ఎవరి వలన కాదనే టాక్ వినిపించింది. స్టార్ హీరోలతో ఆమె జోరు కొనసాగడం పక్కా అనుకున్నారు. కానీ ఆమె ఒక్కసారిగా కొత్త కుర్రాడితో హీరో సినిమా ఒప్పుకొని అందరికీ కలిపి ఒకేసారి షాక్ ఇచ్చింది. ఆ తర్వాత nidhi agarwal పవన్ సరసన నాయికగా హరిహర వీరమల్లు సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సెట్ పైకి వెళ్లిన ఈ సినిమా ఇంతవరకు బయటికి రాలేకపోయింది. నిజానికి nidhi agarwal ఒక సౌందర్య శిల్పం వంటి అమ్మాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు.